జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో విష్ణు సహస్రనామంలోని ఎనభై తొమ్మిదవ శ్లోకం యొక్క పూర్తి వివరణ తెలుసుకుందాము. సహస్రార్చి సప్తజిహ్వః సప్తైధా సప్తవాహనః అమూర్తిరనఘోచింత్యో భయకృద్భయనాశనః. సహస్రార్చి, సహస్ర అంటే వెయ్యి, మరి అర్చిహి అంటే కిరణములు అన్నమాట, తేజోవంతమైనటువంటి కిరణములు, వేల కొలది తేజోవంతమైనటువంటి కిరణములు కలిగినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. జీవుల పోషణకు అవసరమైనటువంటి సూర్యకిరణములను ఇచ్చి సూర్యుణ్ణి కూడా ప్రకాశించు తత్వమును ఇచ్చినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. కాబట్టి స్వామిని మనం ఇక్కడ సహస్రార్చి అనే నామముతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం సప్త జిహ్వః. సప్త అంటే ఏడు, జిహ్వః అంటే నాలుక. ఏడు నాలుకలు కలిగినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. మరి ఏడు నాలుకలు ఏంటండి? నాలుగు చేతులు నాలుగు కాళ్ళు ఇట్లా విన్నాము, కానీ ఏడు నాలుకలు ఏంటి అని అనుకోవచ్చు. అగ్నిస్వరూపుడు యజ్ఞ సమయమునందు దేవతలకు హవిస్సులకు అందించేందుకు అగ్ని ప్రళయమునందు నాశనం చేయుటకు కాళీ మొదలకు ఏడు నాలుకలను ఇచ్చాడంట. ఆ ఏడు నాలుకలు ఏంటి అంటే కాళి, అది నల్లని వర్ణము కలిగినటువంటి అమ్మవారు కాళి. రెండవది విస్ఫులింగిని, రవ్వలు రవ్వలుగా విరజిమ్మేది విస్ఫులింగిని అంటాము. మూడవది మనో మనోజవ అనంటే మనస్సు వలె వేగంగా చరించినది. నాలుగు సులోహిత, మిక్కిలి ఎరుపైన జ్వాల. ఐదు దేవి, అనేక కిరణములు విరజిమ్మునది. ఆరు సద్రూమవర్ణ, దట్టమైన పొగతో ఉండేది. ఏడు కరాళి, భయంకరమైనటువంటి జ్వాల. ఈ ఏడు నాలుకల చేత అగ్ని దేవతలకు యజ్ఞ హోమాంగ విశస్సులను అందచేస్తాడు. అంటే ఇవి ఏంటి అంటే మనం ఒక యజ్ఞం చేసేటప్పుడు ఒక్కొక్కసారి మంట పెద్దగా వస్తుంది, కొంచెం నల్లగా, మరి రవ్వ రవ్వలు అంటే మనం హవిస్సు వేసినప్పుడు ఒక్కోసారి రవ్వ రవ్వలుగా మరి విల విరజిల్లుతూ ఉంటుంది. ఇట్లా రకరకాలుగా ఉంటాయి కదండి. ఇలా ప్రతి అంటే యజ్ఞము నుంచి హవిస్సును దేవతలకు అందించడానికి ఇలా ఏడు రకాలుగా మరి మనం చూస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా ఏడు నాలుకలుగా భావించి స్వామిని ఇక్కడ మరి అగ్నిస్వరూపుడు కూడా స్వామే కాబట్టి స్వామిని ఇక్కడ ఏడు నాలుకలు కలిగిన వాడు అని సప్తజిహ్వ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం సప్తైదాహ.
ఏడు రకములైనటువంటి అగ్నిస్వరూపములనందు, సమిధులనందు, యజ్ఞములందు, సప్త హవిష్య హవిష్య యజ్ఞములందు కూడా కలిగినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. అంతేకాకుండా ఈ సృష్టి అందు మరి ఏడు అని సంఖ్యనందు మనం చూస్తే ఏడు అనేది మనం ఎక్కువ వింటూ ఉంటాము. ఏ విధంగా సప్త సముద్రాలు అంటే ఏడు సముద్రాలు, అలాగే సప్త ఋషులు ఏడు ఏడుగురు ఋషులు, ముఖ్యమైనటువంటి ఎంతోమంది ఋషులు ఉన్నా కూడా మంచి ముఖ్యమైనటువంటి ఋషులు సప్త ఋషులు ఏడుగురు ఉన్నారు. ఇలా సప్త చరాచర ఉత్తమమైనటువంటి వాటినందు ఉన్నటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. అందుకనే స్వామిని ఇక్కడ సప్తైదాహ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం సప్తవాహన, ఏడు వాహనాలు కలిగినటువంటి వాడు. మరి సూర్య భగవానుడి యొక్క వాహనం చూస్తే సప్తాశ్వములు, ఏడు గుర్రాలు కలిగిన ఒక రథము పైన, ఏకచక్ర రథము పైన ప్రయాణిస్తూ ఉంటాడు సూర్య భగవానుడు. మనం చూస్తే సూర్య భగవానుడి యొక్క రథానికి ఒకటే చక్రం ఉంటుంది, ఏకచక్రం. అలాగే ఏడు గుర్రాలు ఉంటాయన్నమాట. మరి ఏడు వాహన అంటే ఏడు గుర్రాలు కలిగిన వాహనం అంటే సప్తవాహనుడు సూర్య భగవానుడు. మరి సూర్య భగవానుడు శ్రీమన్నారాయణుడి ప్రతిరూపం కనుక ఆ సూర్యుడిని ప్రవర్తింపజేసేవాడు. ఋగ్వేదనుసారంగా సూర్యుని రథమునకు ఒకే చక్రం, ఒకే అశ్వము, ఆ అశ్వమునకు సప్త అను పేరనమాట. కానీ మనం చూడంగా చూడంగా ఏంటి అంటే సప్త అశ్వములు అంటే ఏడు గుర్రాలు ఉన్నాయి అని చెప్పి చెప్పుకుంటాము. కానీ మరి ఋగ్వేదం ప్రకారం ఏంటి అంటే సూర్యుని రథానికి ఒకటే చక్రం, ఒకటే గుర్రం, ఆ గుర్రం యొక్క పేరు సప్త అనమాట. అందుచేత అతడు సప్తాస్యముపై ప్రయాణించుగా వాడు అని చెప్పి చెప్పబడుతున్నాడు. సప్తాశ్వము, ఆ అశ్వము యొక్క పేరు ఆ సప్త కాబట్టి సప్తాశ్వముపై ప్రయాణించేటువంటి వాడు సూర్యభగవానుడు. ఇక సూర్యభగవానుడిని మరి జగత్తులో అంతర్యామిగా ఉన్నది శ్రీమన్నారాయణుడు కాబట్టి ఇక్కడ స్వామిని సప్తవాహన అనే నామంతో మనం స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం అమూర్తి. అమూర్తి, మూర్తి అంటే మరి మూర్తి అంటే ఆకారం కలిగిన వాడు. శ్రీమన్నారాయణుడు పరమాత్ముడు నిరాకారుడు కాబట్టి అతడికి ఒక స్వరూపం అనేది లేదు, బాహ్య స్వరూపం అనేది ఏదీ లేదనమాట. అతడు తేజోమయ స్వరూపుడు. మూర్తి అంటే మరి మనం ఒక స్ట్రక్చర్ అనమాట. మనం ఒక మనిషిని లేదా ఒక జీవిని ఇలా ఉంటుంది అని మనం వర్ణించగలగాలి, అది రూపం. అయితే అలా మరి వర్ణనకు అంటే మనం చెప్పదగినటువంటి గుర్తింపదగిన రూపం అనేది లేదు, ఏది కూడా లేదు స్వామికి. అందుకనే స్వామి మరి చైతన్య స్వరూపమైనటువంటి పరమాత్మ అమూర్తి అని చెప్పి ఇక్కడ మనం స్తుతించుకుంటున్నాము.
తర్వాత నామం అనగహ. అనగహ. జీవాత్మ పరమాత్మ ఒక్కటే, కానీ మరి మాయా భ్రమ చేత మరి ఏమనుకుంటున్నామండి? జీవాత్మ వేరు పరమాత్మ వేరు అని అనుకుంటున్నాము. జీవాత్మ కర్మఫలమును పొందుట చేత పరమాత్మకు భిన్నమైనదగుచున్నది. పరమాత్మ కర్మఫలమును పొందక విశిష్టమవుతుంది. ఎప్పుడైతే మన కర్మఫలము కంప్లీట్ అయిపోతుందో అప్పుడు జీవాత్మే పరమాత్మ అని తెలుసుకోగలిగి మరి మనకి మోక్షం అనేది కలుగుతుంది. కాబట్టి ఎటువంటి కర్మఫలము లేనటువంటి వాడు కాబట్టి స్వామిని ఇక్కడ అనగహ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం అచింత్య. నిరాకారుడు నిర్గుణ సంపన్నుడైనటువంటి పరమాత్మను ఏ పరిమాణము చేత కూడా, గుణగణముల చేత, ఇతర శక్తుల చేత, ముక్తులు అంటే ముక్తి పొందిన వాళ్ళ చేత, మరి శాశ్వతమైనటువంటి నిత్యుల చేత ఎవరితో కూడా మనం పోల్చలేమన్నమాట. అతడు నిత్యము సత్యము అయినటువంటి ఒక పరబ్రహ్మ స్వరూపం. అందుకనే స్వామిని మనం ఇక్కడ అచింత్య అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం భయకృత్. భయకృత్ లోకకంటకులకు దుర్జనులకు దయారహితంగా కఠినంగా శిక్షిస్తాడు. మరి వాళ్ళందరికీ కూడా భయాన్ని కలిగించేటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. స మరి సజ్జనులకు ఎంత శాంత స్వరూపుడో దుర్జనులకు అంతటి భయా భయాన్ని కలిగించేవాడు. కాబట్టి స్వామిని ఇక్కడ మనం భయకృత్ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం భయనాశనః. ఎవరైతే తనని ఆశ్రయిస్తారో వారికి కలిగేటువంటి సకల భయాలను కూడా స్వామి నాశనం చేస్తాడు. వారికి హితము చేస్తాడు, అంటే మంచి చేస్తాడనమాట. అలాంటి దయాళుడైన ఆ పరమేశ్వరుడు, ఆ పరమాత్ముడు ఇక్కడ సకల భయాలను కూడా నాశనం చేసేటటువంటి వాడు కాబట్టి భయనాశన అనే నామంతో మనం స్తుతించుకుంటున్నాము. ఇది ఎనభై తొమ్మిదవ శ్లోకం యొక్క పూర్తి వివరణ. ఇప్పుడు మనం ఎనభై ఒకటి నుంచి తొంభైవ శ్లోకం వరకు కూడా ఒక్కసారి పారాయణ చేసుకుందాము. తేజో వృషో ద్యుతిధరః సర్వశస్త్రభృతాం వరః ప్రగ్రహో నిగ్రహో వ్యగ్రో నైకశృంగో గదాగ్రజః చతుర్మూర్తిశ్చతుర్బాహుః చతుర్వ్యూహశ్చతుర్గతిః చతురాత్మా చతుర్భావః చతుర్వేదవిదేకపాత్ సమావర్తో నివృత్తాత్మా దుర్జయో దురతిక్రమః దుర్లభో దుర్గమో దుర్గో దురావాసో దురారిహ శుభాంగో లోకసారంగః సుతంతుస్తంతు వర్ధనః. ఇంద్రకర్మా మహాకర్మా కృతకర్మా కృతాగమః. ఉద్భవః సుందరః సుందో రత్ననాభः సులోచనः. అర్కో వాజసనः శృంగి జయంతः సర్వవిజయీ. సువర్ణబిందురక్షోభ్యः సర్వవాగీశ్వరేశ్వరः. మహాహ్రదో మహాగర్తో మహాభూతో మహానిధిः. కుముదः కుందరः కుందः పర్జన్యः పావనోనిలः. అమృతాసోమృతవపుः సర్వజ్ఞः సర్వతోముఖः. సులభः సువ్రతः సిద్ధः శత్రుజిశ్చత్రుతాపనः. న్యగ్రోధోదుంబరోऽశ్వత్థः చాణూరాంధ్రనిషూదనः. సహస్రార్చి సప్తజిహ్వः సస్తైధా సప్తవాహనः. అమూర్తిరనఘోచింత్యో భయకృద్భయనాశనः. అనుర్బృహత్కృశస్థూలో గుబ్నభృన్నిర్గుణో మహాన్. అద్రుతः స్వద్రుతः స్వాస్యः ప్రాగ్వంసో వంశవర్ధనः.